హాయ్ అండి, welcome to Bhavani kitchen. నేను మీ భవాని. ఈరోజు నేను మీతో షేర్ చేయబోయే రెసిపీ గుత్తి వంకాయ. గుత్తి వంకాయ అనేది ఎన్నో రకాల మసాలాలతో మనం చేసుకుంటాం. మసాలా రెడీ చేసి పెట్టుకొని బేగా అయిపోయే ప్రాసెస్లో నేను చూపిస్తాను. ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మనం మసాలా రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి తీసుకుందాం. ఒక పది పన్నెండు ఎండుమిర్చి తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ధనియాలు కూడా తీసుకుందాం. ధనియాలు, ఎండుమిర్చి, ఇప్పుడు కొద్దిగా పల్లీలు కూడా వేసుకుందాం. అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుందాం. మసాలా మన గ్రేవీ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు కొద్దిగా శనగపప్పు కూడా వేసుకుందాం, పచ్చి శనగపప్పు, కొద్దిగా మినపప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఏంటి ఇన్ని మసాలాలు వేసి చూపిస్తున్నారు అనుకుంటున్నారు. ఇది మంచి గ్రేవీ టేస్ట్ అనేది వస్తుంది. గుత్తి వంకాయ అనేది మనం ఎప్పుడూ ఎన్నో రకాలుగా చేసుకుంటాం. అలా కాకుండా కొద్దిగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఇది లో ఫ్లేమ్లో మనం ఎర్రగా వేయించుకోవాలి. మనం ఆయిల్ అనేది వేయలేదు కాబట్టి మనం సిమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా టైం అనేది పడుతుంది. మనం మసాలా అంతా రెడీ చేసుకొని పెట్టుకుంటే ఈజీగా అయిపోతుందండి గుత్తి వంకాయ అనేది. ఇప్పుడు నెక్స్ట్ రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకుందాం. మీరు ఇంకా ఎండు కొబ్బరి పొడి అన్నీ వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాం మనకి కలర్ కోసం. ఇప్పుడు చిటికెడు ఇంగువ కూడా వేసుకుందాం. ఇంగువ వల్ల గుత్తి వంకాయకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఉల్లిపాయ కూడా ఇందులో వేసేసుకుందాం. మనం ఎన్ని మసాలాలు వేసినా మనకి ఆనియన్ వేస్తేనే కదా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేగాలి కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ముందు అన్నీ డ్రై రోస్ట్ చేస్తాం కాబట్టి ఆనియన్ అనేది ఇప్పుడు వేగదు, అందువల్ల కొద్దిగా ఆయిల్ వేసుకొని వేపుకుందాం. ఆయిల్ వేయడం వల్ల ఈ ఆనియన్ అనేది మెత్తబడుతుంది, దానివల్ల మనకి మసాలా అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కొద్దిగా వేగిన తర్వాత మనం అన్ని మసాలాలు వేసాం కానీ మనం సాల్ట్ అనేది వేయలేదు. సరే, అన్నీ వేసి మరి కొంచెం సేపు వేగిపోయింది. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసిన తర్వాత మనం బాగా సాల్ట్ అంతా కలిసేలా కలుపుకొని మనం ఏం చేయాలంటే చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న చింతపండు కూడా వేసుకుందాం. మనం వంకాయకి అనేది చిన్న పులుపు అనేది తగులుతుంది. ఇలా ఘాట్లు పెట్టి ఉప్పు వేసి నానబెట్టి ఉంచాను. ఇప్పుడు ఈ వంకాయలన్నీ తీసుకొని మనం ఒక ప్లేట్లో వేసుకుందాం. ప్లేట్లో వేసుకొని ముందు వంకాయలు నేను డీప్ ఫ్రై చేస్తాను. చేసిన తర్వాత అప్పుడు మసాలా అనేది స్టఫింగ్ చేస్తాను.
ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. వంకాయలన్నీ వేసి ఒక రెండు నిమిషాలు మనం వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు వేయిస్తే మనకు వంకాయ అనేది మెత్తబడిపోయి స్టఫ్ చేయడానికి పనికిరాదు. ఇలా ఆయిల్లో ఎందుకు వేసానంటే మనం ఎంతమందికి ఈ వంకాయ చేసి పెట్టి వచ్చండి గుత్తి వంకాయ అనేది, అందుకు నేను ఈ ప్రాసెస్లో చేసి చూపిస్తున్నాను. మనం వంకాయ ముందు వేయించి పెట్టుకోవడం వల్ల మనకి వంకాయ అనేది బాగా కుక్ అవుతుంది కాబట్టి మనం మసాలా పెట్టడం వల్ల రెండు కలిపి వేగడం వల్ల మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ వంకాయ ఒక రెండు నిమిషాలు మనం అటు ఇటు తిరగవేద్దాం, లోపల వాళ్ళకి కుక్ అయిపోతుంది. నిమిషాల కంటే మనం ఎక్కువగా కుక్ చేయకూడదండి, సాఫ్ట్ అయిపోతాయి. సాఫ్ట్ అయిపోతే మనకు మళ్ళీ మన మసాలా అనేది పెట్టడానికి పనికి అవ్వదు, అందువల్ల మనం తీసేద్దాం. సరే, ఒక రెండు నిమిషాలు కుక్ అయిపోయి ఇవి తీసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ప్లేట్లో వేసిన తర్వాత మనం చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత అప్పుడు మనం స్టఫింగ్ అనేది రెడీ చేసుకుందాం. ఇవి పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న మసాలా మిక్సీ పట్టేసి ముద్దలా చేసుకున్నాను. వంకాయలు కూడా చల్లారిపోయి మనం వంకాయల్లో మనకి మసాలా అనేది మనం స్టఫ్ చేసుకుందాం. మనం గుత్తి వంకాయ అనేది గ్రేవీలా కూడా చేసుకోవచ్చు. ఇది నేను డ్రైగా చేసి చూపిస్తున్నాను. ఈ మసాలా అనేది డ్రై రోస్ట్ చేసేస్తాను. సరే, అన్నీ ఇలాగే చేసి పెట్టుకుందాం. మన మసాలాస్ కరెక్ట్గా ఉంది కాబట్టి ఉప్పు అన్నీ సరిపోయి ఇప్పుడు ఇవన్నీ ఇలాగే చేసి పెట్టేసుకుందాం. సరే, అన్నీ ఇలాగే రెడీ చేసి పెట్టేశాను. ఇప్పుడు మనం పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఈ వంకాయలన్నీ వేసేసుకుందాం. మనం ఒకటి ఒకటిగా మసాలా విడిపోకుండా వేసుకుందాం. అన్నీ ఇలాగే వేసేసుకోవాలి. చూసారా, ఒక మధ్యలో ఆయిల్ చాలకపోతే మనం కొద్దిగా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వంకాయలన్నీ వేసిన తర్వాత ఆయిల్ సరిపోలేదండి, కొద్దిగా వేసాను. ఇంకా మసాలా అనేది మిగిలింది, నేను పక్క పక్కన వేసేస్తున్నాను. మనకి బాగా వేగిన తర్వాత మన వంకాయతో పాటు మనం తినేటప్పుడు బాగుంటుంది, అందుకని వేసేస్తున్నాను అంతనా. సరే, మూత పెట్టాను. ఇప్పుడు కొద్దిసేపు మగ్గింది, మనకు తెలుస్తుంది మసాలా అనేది బాగా వేగుతుందని. ఇప్పుడు వంకాయ రెండో వైపు కూడా తిరిగేద్దాం. ఆల్రెడీ మనం వేయించుకున్నాం కాబట్టి మనం తిరగవైపోయినా పర్వాలేదు, బాగా కుక్ అయిపోయింది. మరి ఒక కొద్దిసేపు ఉంచుదాం. మసాలా అనేది ఇంకా బాగా వేగాలి కాబట్టి మూత పెట్టేద్దాం. సరే, మసాలా అనేది ఎంత బాగా కుక్ అయిందో మీకు కనిపిస్తుంది కూడా. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. రెస్టారెంట్ స్టైల్ వం గుత్తి వంకాయ అనేది రెడీ అయిపోయింది. ఇంత ప్రాసెస్ అని అనుకునే బదులు మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు టేస్ట్ అనేది తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.